హైదరాబాద్ కదలకుండా లోకేష్ చేస్తున్న పని ఏమిటబ్బా? nara lokesh tdpలో కీలక నేత, చంద్రబాబు తరువాత అంతటివారు, ఆ పార్టీ భవిష్యత్తు. ఆయన యువగళం పాదయాత్ర చేసినప్పుడు ఈ విధంగానే అంతా ప్రచారం చేశారు. tdpని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఆయనే నడిపిస్తారని కూడా అనుకున్నారు. అలాంటి లోకేష్ యువగళం పాదయాత్ర ఏపీ ప్రజల మీద పెద్దగా ఇంపాక్ట్ చూపించలేకపోయింది. పడుతూ లేస్తూ సాగిన ఆ పాదయాత్ర మొత్తానికి మమ అనిపించేలా ముగించేశారు. డిసెంబర్ మూడవ వారంలో పాదయాత్ర ముగిసిపోతే గడిచిన రెండున్నర నెలలుగా లోకేష్ అయితే బయటకు రావడం లేదు. ఏంటి కారణం అన్నదే ఇప్పుడు tdpతో పాటు అన్ని రాజకీయ పార్టీలలో చర్చగా ఉంది. లోకేష్ ఎక్కడ ఉన్నారనే ఒక ప్రశ్న కూడా ఇప్పుడు జనంలో ఏర్పడింది. ఆయన హైదరాబాద్ నుంచి బయటకు రావడం లేదు అని అంటున్నారు. లోకేష్ ఏపీ వైపు చూడడం లేదని కూడా అంటున్నారు. అలా ఎందుకు జరుగుతోంది అన్నదే ఇప్పుడు పెద్ద ఎత్తున సాగుతున్న హాట్ హాట్ డిస్కషన్. ఇంతకే లోకేష్ ఏం చేస్తున్నారు అన్నది అంతుబట్టని వ్యవహారంగానే ఉంది. లోకేష్కి tdp పెద్ద పని చెప్పిందా అన్నది కూడా మరో డిస్కషన్. ఆయన ఇంకా చంద్రబాబు కేసు మీదనే తిరుగుతున్నారా అన్నది ఒకవైపు ప్రచారంగా ఉంటే, మరోవైపు ఆయన బీజేపీతో tdpకి పొత్తులు కుదిర్చే పనిలో బిజీగా ఉన్నారని అంటున్నారు. ఇంకోవైపు చూస్తే ఆయన ఇక ఏపీలో సాగే ఎలక్షన్ మేనేజ్మెంట్, పోల్ మేనేజ్మెంట్ గురించి పూర్తిగా ప్లాన్స్ డిజైన్ చేస్తున్నారని, ఆ దిశగా ఆయన పార్టీని సమాయత్తం చేస్తున్నారని కూడా ప్రచారంలో ఉంది. వీటన్నిటికంటే కూడా లోకేష్ వచ్చే ఎన్నికలలో పార్టీకి కావలసిన ఆర్థిక నిధుల సమీకరణలో ఫుల్ బిజీ అయ్యారని అంటున్నారు. ఈసారి ఎన్నికలు చావో రేవో అన్నట్లుగా మారాయని, అందువల్ల లోకేష్ పార్టీ ఫండ్ కోసమే తన పూర్తి కాలమంతా వినియోగిస్తూ సమీకరించే ప్రయత్నం చేస్తున్నారని అంటున్నారు. ఈ విషయం మీద ఆయన సీరియస్గానే పనిచేస్తున్నారని అంటున్నారు. తన ఇంటికే ఆయన నిధుల కోసం బిగ్ షాట్స్ని రప్పించుకుంటూ వారితో మంతనాలతో బిజీగా ఉంటున్నారని అంటున్నారు. అయితే ఇవన్నీ ప్రశ్నలే, ఇవన్నీ చర్చలే, ఇవన్నీ సందేహాలే. వీటిలో ఏది నిజమో తెలియదు కానీ ఇవన్నీ ప్రచారంలో ఉన్నాయి. నిజానికి చూస్తే ఇందులో ఏది నిజం కాకపోవచ్చు కూడా అంటున్నారు. మరి అలా నిజం కానప్పుడు లోకేష్ ఏం చేస్తున్నట్లు అన్నది బిగ్ క్వశ్చన్. ఒకవైపు ఎన్నికలు ముంగిటికి వచ్చేశాయి, అంతేకాదు తోసుకుని వచ్చేశాయి. ఎన్నికల వేళ అసలు ఊపిరి సలపదు, కింద మీద కావాల్సి ఉంటుంది. ఒకవైపు చూస్తే ఏడున్నర పదుల వయసులో చంద్రబాబు జిల్లాల టూర్లు వేస్తున్నారు. ఆయన తీరుబాటు లేకుండా తిరుగుతున్నారు. మరి ఆయనకు తోడుగా లోకేష్ కూడా తిరిగితే బాగుంటుంది కదా అన్నది ఒక మాటగా ఉంది. ఈ నెల ఐదు నుంచి లోకేష్ ఉత్తరాంధ్ర టూర్ కూడా ఉందని అన్నారు. ఆ తర్వాత చూస్తే అది కూడా క్యాన్సిల్ అయింది. చిన్నబాబు ఎక్కడా కనబడకుండా చేస్తున్న పెద్ద పనులు ఏంటన్నదే అందరిలో ఏర్పడిన డౌట్, అనుమానం. అయితే యువగళం పాదయాత్ర వల్ల మైలేజీ రావాల్సింది రాకపోగా ఇబ్బందులు కూడా వచ్చాయని ఒక వాదన ఉంది. పార్టీకి హైప్ క్రియేట్ చేయాల్సిన ఈ యువగళం ఎప్పుడు పూర్తవుతుందా అన్నది కూడా ఒక దశలో చర్చకు వచ్చింది. మరోవైపు లోకేష్ మీడియాకి ఇస్తున్న ఇంటర్వ్యూలు కూడా వివాదం అవుతున్నాయి. జనసేనకు అధికారంలో వాటా లేదని ఆయన చెప్పేసి అగ్గి పుట్టించారు. ఆ కామెంట్స్కి తాను హర్ట్ అయినట్లుగా పవన్ స్వయంగా చెప్పారంటేనే అర్థం చేసుకోవాలంటున్నారు. ఇంకోవైపు లోకేష్ బయట తిరుగుతూ ఉంటే పార్టీ జనాలు ఆయనను చుట్టుముట్టి టికెట్ల కోసం కోరుతున్నారు. దాంతో లోకేష్ చుట్టూ ఒక కోటరీ తయారై టికెట్ల విషయం ఎటు తేలనీయని సీన్ ఉంది అని అంటున్నారు. మొత్తానికి ఏదైతే tdp తెర మీద చంద్రబాబు ఒక్కరే సోలోగా కనిపిస్తున్నారు. మరి ఎన్నికల ప్రచారం వేళకు లోకేష్ వస్తారా అంటే చూడాల్సి ఉంది.